తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలను ఈ నవంబర్ నెలల చివరి వరకు పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ₹6000 ప్లస్ ₹2000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21 విడత కింద ₹2000 డబ్బులు, మొత్తం ₹8000ని పంపిణీ చేసేందుకు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో విడుదల చేసేందుకు అదిరిపోయే గుడ్డు శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఎవరైతే రైతులు చాలా రోజుల నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ డబ్బులనైతే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ rythubarosa డబ్బులపైన అయితే అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి భారీ ఎత్తున డబ్బులను విడుదల చేయడానికి ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ rythu bharosa డబ్బులను విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇటువంటి అదిరిపోయే అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ ఎవరైతే అప్డేట్స్ అనేది చేయించుకోరో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ rythu bharosa డబ్బులను విడుదల చేయమని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు rythu bharosa డబ్బులు మన తెలంగాణలో విడుదల చేస్తే అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా PM Kisan 21 విడత కింద ₹2000 డబ్బులు కూడా జమ కావాలంటే మన కేంద్ర ప్రభుత్వం PM Narendra Modi గారి ప్రభుత్వం కూడా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటేనే వారి ఖాతాలలో ₹2000 డబ్బులను పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు ఇంకా ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో వారికి పెండింగ్ rythu bharosa డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగి rythu bharosa డబ్బులలో కలుపుకొని పంపిణీ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి PM Kisan 21 విడత డబ్బులు ఈ యాసంగి rythu bharosa వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల ఖాతాలలో మళ్ళా యాసంగి rythu bharosa డబ్బులు, ఇక ఎవరికైతే వానాకాల సీజన్ సంబంధించినటువంటి rythu bharosa డబ్బులు అనేది జమ కాలేదో వారికి వానాకాల rythu bharosa డబ్బులు పెండింగ్ rythu bharosa డబ్బుల కిందిగా దీంతో పాటుగా యాసంగి rythu bharosa డబ్బులను కలుపుకొని రెండు సీజన్ల డబ్బులు ₹12,000 ఎకరానికి ₹6,000 చొప్పున పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మంచి గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే వానాకాల సీజన్లో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎటువంటి లోటుపాట్లు లేకున్నా ఆ rythu bharosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో అలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మరలా ఈ వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులను విడుదల చేస్తున్నామైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ యాసంగి rythu bharosa డబ్బులు దాదాపు నవంబర్ నెల 23వ తారీఖు, 28వ తారీఖు, డిసెంబర్ నెల 10వ తారీఖు నుంచి అయితే రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అనేది చూపెడుతున్నట్లు సమాచారం. ఇక ఎప్పుడైతే ఆ యాసంగి rythu bharosa డబ్బులు జమ చేయబడతాయో అప్పుడు ఈ వానాకాల rythu bharosa డబ్బుల్ని కలుపుకొని పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే పంట నష్టం జరిగిందో అకాల వానల కారణంగా, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల వారికైతే పంట నష్ట పరిహారం కింద ₹10,000 రైతులకు డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 21వ విడత కింద ₹2000 డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఈ నెల చివరి ఆఖరిలోపే పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ చిన్న అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీటిపైన ఎటువంటి అఫీషియల్ అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మీకైతే తెలియజేస్తాను. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.